ఏపీలో ఎండల తీవ్రత, పలుచోట్ల 42 డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు. Abhi TV. నమస్కారం, మీరు చూస్తున్నారు అభి టీవీ. ఈరోజు మనం ఏపీలో పెరుగుతున్న ఎండల తీవ్రత గురించి చర్చించుకోబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు భారీగా పెరిగిపోతున్నాయి. పలుచోట్ల 42 డిగ్రీలకు పైగా నమోదవుతున్న వేడి వడగాలులతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరింత వివరాల్లోకి వెళ్లే ముందు మీరు సేఫ్గా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి. ఉష్ణోగ్రతల్లో విపరీతమైన పెరుగుదల. తెలుగు రాష్ట్రాల్లో ఎండల ప్రభావం రోజు రోజుకు పెరుగుతోంది. ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ విడుదల చేసిన సమాచారం ప్రకారం గురువారం ఒక్కరోజే రాష్ట్రవ్యాప్తంగా 105 ప్రాంతాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదైంది. కొన్ని ప్రాంతాల్లో అయితే 42 డిగ్రీల మార్క్ను కూడా దాటేసింది. వడగాలుల ముప్పు. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వడగాలులు వీచే అవకాశముంది. 83 మండలాల్లో తీవ్ర వడగాలులు, 208 మండలాల్లో సాధారణ వడగాలులు వస్తాయని అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ప్రజలు అత్యవసరమైతేనే బయటికి వెళ్లాలని సూచిస్తున్నారు. ప్రజలకు హెచ్చరికలు. ప్రభుత్వం ఆధునిక టెక్నాలజీ సాయంతో మొబైల్ ఫోన్లకు హెచ్చరికల మెసేజీలు పంపిస్తోంది. ప్రజలు ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని సేఫ్గా ఉండాలని, శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. జాగ్రత్తలు, ఆరోగ్య సూత్రాలు. ఎండలో బయటకు వెళ్లాల్సి వస్తే ఈ సెల్ఫ్ కేర్ టిప్స్ పాటించండి. నీరు, నిమ్మరసం, మజ్జిగ, కొబ్బరి నీరు, గ్లూకోజ్ తరచుగా తాగాలి. తలపైన తడి తువాలు లేదా స్కార్ఫ్ ఉంచుకోవాలి. ఒంటిపై తేలికపాటి తెల్లటి దుస్తులు ధరించాలి. రాత్రిపూట గాలివీడుగా ఉండే విధంగా ఇంటి వాతావరణాన్ని సర్దుబాటు చేసుకోవాలి. ఉదయం ఉదయం 11 గంటలు, సాయంత్రం సాయంత్రం 4 గంటలు వరకు ఇంట్లోనే ఉండటం ఉత్తమం. Abhi TV message to viewers. ప్రియమైన ప్రేక్షకులారా, ఎండ తీవ్రత దృష్ట్యా ప్రభుత్వ సూచనలను పాటించండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు? మీ ప్రాంతంలో ఎండలు ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం అభి టీవీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Stay safe, stay cool.